అక్టోబర్ రెండున మనకి సూర్యగ్రహణం రాబోతుంది. ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న మహా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలు, భూములు బంగారం కొంటూనే ఉంటారు. ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. ఎందుకంటే ఇంతటి శక్తివంతమైన ఈ రోజు అంటే మహాలయ అమావాస్య మనకి గ్రహణం కూడా ఏర్పడుతుందండి. కానీ ఈ గ్రహణం ఏంటంటే భారతదేశంలో కనిపించదు. అందువలన మనకి ఇది కనిపించకపోయినా దాని యొక్క ప్రభావం అనేది మనకి ఉంటుంది. కాబట్టి శక్తివంతమైనటువంటి రోజుగా పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం కావచ్చు. మహా ఇది ఆరు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిందండి. మళ్ళీ ఇలా ఏర్పడుతుంది అని చెప్తున్నారండి. కాబట్టి గ్రహణం తర్వాత కొన్ని విపత్తులు కూడా సంభవిస్తాయి. ఈ విపత్తుల ద్వారా ఏంటంటే చాలా వరకు కూడా నష్టం చేకూరుతుంది అని కూడా మనకి శాస్త్రంలో చెప్పబడుతుంది. కాకపోతే గ్రహణం మనకి మహాలయ అమావాస్య, అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తాం మనం. అమావాస్య శక్తి కలిగింది అని నమ్ముతాం కదా. అందువల్ల ఎవరికైతే భూములు బంగారం కొనాలి అని విపరీతమైన ఆశ ఉంటుందో కొనలేకపోతారు కదా. అలాంటి వారు ఒక్కసారి ఇలా ప్రయత్నించండి. ఖచ్చితంగా భూలోకం బంగారంలా యోగం కలగడం జరుగుతుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అని తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అమావాస్య రోజున ఈ పరిహారం చేసిన ఏ పని ప్రారంభించినా సరే మనం నార్మల్గా పరి ప్రారంభించం, కానీ పరిహారాలు చేస్తే ఫలితం వస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మహాలయ అమావాస్య కాబట్టి ఈ తర్వాత నుంచి మనకి మహాలయ పక్షం అనేది స్టార్ట్ అవుతుంది. పితృదేవతలను మనం పూజించడం, ఆరాధించడం ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. వారి యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా బెల్లం పరిహారాన్ని తప్పక చేసుకోండి. చాలా మందిని మనం చూసినప్పుడు మా దగ్గర డబ్బు ఉంది కానీ మేము కొనలేకపోతున్నాము, అలా కొనలేకపోతున్నాం బాధపడిపోతూ ఉంటారు. భూమి కొనాలని డబ్బులు దాచుకుంటాం కానీ డబ్బు వృధా ఖర్చు అయిపోతుంది. బంగారం అంటే చాలా ఇష్టం కానీ పొందలేకపోతున్నామని బాధపడతారు కదా. అలాంటి వారందరికీ కూడా మంచి యోగం కలిగించే రోజు ఈ రోజు. అంటే అక్టోబర్ రెండవ తేదీ మనకి మహాలయ అమావాస్యతో ఈ గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం సూర్యగ్రహణం కాబట్టి ఇది రాత్రి సమయాల్లో సంభవిస్తుంది. రాత్రి సమయాల్లో సూర్యుడు ఉండడు కదా, కాబట్టి గ్రహణం ఏర్పడదు. కానీ రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు ఇలా దానివల్ల ప్రభావం ఉండదు. కానీ గ్రహణం అయిపోయాక స్నానాది కార్యక్రమాలు చేయండి, ఇంటిని శుద్ధి చేయడం ఇలాంటివన్నీ పాటించాలి. అలానే రాత్రికి మనం మిగిలిన ఆహారం ఉంటుంది కదా, వాటిని తినకపోవడం మంచిదండి. ఎందుకంటే ఈ గ్రహణం ఏదో ఒక రకంగా మానవ జీవితాన్ని దెబ్బతీయడానికి ఏర్పడుతున్నటువంటి గ్రహణం అని చెప్పి గ్రహణం చెప్పబడుతుంది. గ్రహణం గండంతో ఏర్పడుతుంది కాబట్టి దీనివల్ల మనకి చెడే జరుగుతుంది కానీ మంచి జరగదని చెప్తున్నారు. అందువలన ఇది చాలా వరకు కూడా అశుభ శకునంగా ఏర్పడే గ్రహణం కాబట్టి చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత కొన్ని విపత్తులు, రైలు ప్రమాదాలు జరగడం, అలానే వర్షాలు ఎక్కువగా, నదులు నూతులు చాలా కూడా ప్రకృతి అంతా కూడా నాశనం అయిపోవటం ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. అగ్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఏంటంటే ఈరోజు తప్పనిసరిగా గ్రహణం తర్వాత దగ్గరలో ఉండే శివాలయాలకు వెళ్ళి శివునికి అభిషేకం చేసుకోండి. శివుని అభిషేకం వల్ల మనకి మంచి జరుగుతుంది, చాలా అద్భుత ఫలితం కలుగుతుందండి. ఇంకా అలానే కాకుండా చెప్పిన విధంగా ఇలా పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు చూడగలుగుతాం. లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి, మాకు కావాలి అని కోరుకుంటారు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే సంపద పెరుగుతుంది, అలానే కాకుండా ధనం వస్తుంది. దానికి తోడు ఆ తల్లి అనుగ్రహంతో మనం ఏం చేసినా సక్సెస్ అవుతామండి. నార్మల్గా డబ్బు ఉందనుకోండి, మనం ఏం చేసినా సరే మన పనులు సక్సెస్ అవుతుంది. ఒకవేళ మనకి ధనం లేదనుకోండి, పని చేసినా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అందువలన ఏంటంటే సంపదకు అధిదేవత లక్ష్మీదేవిగా పరిగణిస్తారు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకి సకల సంపదలు చేకూరాలి అంటే ఈ పరిహారం చేయాలండి. బెల్లం శక్తివంతమైన పదార్థము. బెల్లం లక్ష్మీదేవి రూపం అని కూడా చెప్పబడుతుంది. బెల్లం చాలా వరకు పవిత్రతను కలిగి ఉంది. బెల్లంతో చేసే పరిహారాలు తప్పనిసరిగా కోటి రెట్ల ఫలితాన్ని మనకు అందిస్తుంది. ఎందుకంటే అమావాస్య చాలా శక్తివంతమైందండి. అందువలన ఈ బెల్లం పరిహారం కూడా చాలా శక్తివంతమైంది కాబట్టి ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలను మనం చూడగలుగుతామండి. అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మనం కొంచెం బెల్లాన్ని తెచ్చుకోవాలంటే పావు కిలో బెల్లం మనకు దొరుకుతుంది. ఒక ముప్పై రూపాయలు పెడితే వస్తుంది కదా, దాన్ని తెచ్చుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేస్తే సరిపోతుంది. అలా బెల్లం తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం ఏంటంటే ఎక్కడైనా సరే పారే నీరు ఉంటుంది కదా, అక్కడ ఆ ప్రదేశంలో చేయండి. లేదా పచ్చని పంట పొలాలు, మర్రి చెట్టు దాని దగ్గర కూడా చేయొచ్చు. అలా చేస్తే శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహము కలిగి మనం ఏం కొనుగోలు చేయాలనుకున్నామో అది కొనే యోగం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. మీరు బెల్లం తీసుకున్న తర్వాత చక్కగా బెల్లం పైన పసుపు, అలానే కాకుండా గోమూత్రం ఉంటుంది కదా, గోపంచకం, గోమూత్రం దాన్ని అంటారు, దాన్ని తీర్థంగా కూడా భావిస్తారు. అంటే ఇలా కొంత పసుపును తీసుకున్న తర్వాత దాంట్లో గోమూత్రాన్ని కలిపేసి ఆ పేస్ట్తో బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం పైన భూ భూములు కొనాలి అని రాయాలండి. లేదు బంగారం కొనాలని రాయండి. రాసిన తర్వాత ఏంటంటే మర్రి చెట్టు దగ్గర కానీ, పారే నీటి దగ్గర కానీ, లేకపోతే పచ్చని పంట పొలాలు వీటి దగ్గర ఈ పరిహారం చేయండి. మీరు రాసిన తర్వాత బంగారం బెల్లాన్ని తీసుకువెళ్ళి ఎక్కడైతే సరే పారే నీరు ఉంటుందో అక్కడ కొంత మట్టిని తీసి అక్కడ బెల్లాన్ని పాతపెట్టండి. పెట్టిన తర్వాత అక్కడే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళాలి. ఇలా చేసిన తర్వాత భూమి ప్రాప్తం అవుతుంది. అంటే భూలాభం కొనే స్థాయికి మీరు ఎదగడానికి, అలాంటి స్టేజ్కి మీరు రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా పారే నీటి దగ్గర చేస్తే గంగ కదా, గంగ కూడా మనల్ని అనుగ్రహించే శక్తి ఉంటుందండి. మనకి చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇలా ఆచరించండి. అమావాస్య అనేది చాలా శక్తితో కూడుకుంది, అతీంద్రియ శక్తులతో కలిసి వస్తుంది. ప్రతి నెలలో వస్తుంది. కానీ అమావాస్య ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. ఏ వ్యక్తికైతే భూలాభం కలగాలి, భూలాభం అంటే మాకు కావాలి, భూమి మేము కొనుక్కోవాలి అని అనుకుంటారో అలాంటి వారు తప్పక చేయొచ్చండి. ఇలా చేయడం వలన మంచి శుభ ఫలితాలు చూడగలుగుతాం. భూదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. బెల్లం డైరెక్ట్గా భూమిలో పాతినప్పుడు భూమాత మనల్ని అనుగ్రహిస్తుంది. భూమి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, భూమాత ఖచ్చితంగా భూలాభం కలగడానికి కలుగుతుందండి. అండ్ భూమిలో పాతినప్పుడు అది క్రిమి కీటకాలు స్వీకరిస్తాయి. మూగజీవులు అంటే చీమలు కొన్ని రంధ్రాలు చేస్తూ ఉంటాయి. అలానే కాకుండా కొన్ని జీవులు కూడా ఏంటంటే రంధ్రాలు చేసుకుని భూమిలో కొన్ని పదార్థాలను అవి తింటూ ఉంటాయి, గృహంలో ఏర్పరచుకుంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఆ బెల్లం తీపి పదార్థం కాబట్టి దాన్ని స్వీకరించిన చీమలు కావచ్చు, కొన్ని పదార్థాలు ఏమైనా సరే పిచ్చుకలు కావచ్చు, వాటిని భూమిలో మనం పాతి పెట్టిన తర్వాత చీమలు ఖచ్చితంగా స్వీకరిస్తాయి కదా. అలా స్వీకరించినప్పుడు భూసారం అంతా కూడా భూమిలో ఉండే కొన్ని పదార్థాలు, మూగజీవాలు, సూక్ష్మజీవులు అవన్నీ కూడా స్వీకరిస్తాయండి. అలా స్వీకరించినప్పుడు మనకి దైవానుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. భూ అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం కలిగి మనం ఏం కొనుగోలు చేయాలనుకుంటున్నామో అది నైంటీ నైంటీ పర్సెంట్ తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి, అసలు వదులుకోకండి. ఇలాంటి తిదివార నక్షత్రాలు మనకి చాలా అరుదుగా వస్తుంటాయి. వచ్చినప్పుడు ఏంటంటే దీన్ని మనం వినియోగించుకొని పరిహారం చేసుకొని ఫలితాన్ని పొందాలండి. అలాంటప్పుడే మనకి ఉండే ఆశలు, కోరికలు ఏవైతే ఉంటాయో అవి తీరడానికి అవకాశం ఉంటుంది. ఆడవారైనా సరే చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఎవరు చేసినా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఖచ్చితంగా స్నానం చేసి చేయాలి. అక్టోబర్ రెండవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ లోపు ఎప్పుడైనా చేయొచ్చండి పరిహారం. అప్పుడు వారి కళతో చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఈ విధంగా చేయండి, చేసి ఫలితం పొందండి. మీకు ఎంత భూమి కావాలనుకున్నారో అంత మీ సొంతం చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే భూలాభం కలుగుతుంది అంటే వెంటనే భూమి కొంటామని కాదండి, అలాంటి మార్గం సంకేతాలు అనేవి దేవుడు మనకి క్రియేట్ చేస్తాడు. డబ్బు ఉంటే వెంటనే మనం ఈ స్థలంలో ఉంది అని చెప్పి చేరవేసే బాధ్యత దేవునికి ఉంటుంది. అలా దేవుని అనుగ్రహంతో భూమి ప్రాప్తం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. అందువలన ఇలా చిన్న చిన్న పరిహారాలు వీటిని చేసుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుందండి, మన జీవితాలు మారిపోతాయి. ఇక ఈరోజు అమావాస్య కదా, ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి చెప్పి మనకి చెప్తుందండి. అంటే ఈరోజు అంతటి పవిత్రమైనటువంటి రోజు కదా, అందుకని ఇలా ఆచరించండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా జుట్టుని కత్తిరించకూడదు, గడ్డం చేయించుకోవడం, కటింగ్ చేయించుకోవడం లాంటివి చేయొచ్చు. నార్మల్గా అమావాస్య రోజు చేయకూడదని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. కొంతమందికి తెలుసు కానీ కొంతమందికి తెలియదు. వాళ్ళ కోసం అండి ఇలాంటివి చేయకూడదు.
ఈరోజు జుట్టు కత్తిరించకూడదు, ఎందుకంటే అమావాస్య కాబట్టి అమంగళం అవుతుందని చెప్పి చెప్తుంటారు. అమావాస్య రోజు జుట్టు కత్తిరిస్తే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది, దానివల్ల మనకి అంతా కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈరోజు జుట్టు కట్ చేసుకోవటము, గడ్డం గీసుకోవటం, షేవింగ్ చేసుకోవటం లాంటివి ఇలాంటివి ఏవి కూడా మనం చేయకూడదండి. ఇలాంటివి చేసుకున్నట్లయితే కష్టాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. మన మనంతట మనం కోరి తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అందువలన ఇలా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే అమావాస్య కాబట్టి దూర ప్రయాణాలు చేయకూడదు. ఎక్కడైనా దూరంగా మీరు వెళ్ళాల్సి వస్తే అది నెక్స్ట్ డే వెళ్ళండి, కానీ ఆ రోజు మాత్రం అసలు చేయకండి. ఆ రోజు కలిసి రాదు అమావాస్య రోజు చాలామందికి అని చెప్పి చెప్తూ ఉంటారు. చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అంటే అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు ప్రయాణాలు చేయకూడదని చెప్పి పూర్వకాలం నుంచి కూడా మనకి చెప్పడం అనేది జరుగుతూ ఉందండి. ప్రయాణం ఎంత వాయిదా వేసుకుంటే అంత మంచిది. అందుకే అమావాస్య శుభకార్యాలు చేయరు. కాకపోతే ఏంటంటే పరిహారాలు చేస్తారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే విధి విధానాలు ఆచరిస్తుంటారు. అలా ఆచరిస్తే మంచిది ఇంట్లోనే ఉండి. కానీ మనం దూర ప్రయాణాలు చేయటము అలానే కాకుండా ఇలాంటివి చేయకూడదండి. అలా చేస్తే మన జీవితంలో కష్టాలని మనకు వస్తూ ఉంటాయి. మానవ జీవితంలో అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి చాలా అవసరం. అలాంటి వారు అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అలా చేస్తే చాలా మంచి శుభ ఫలితాలను చూసే అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున ఈ మానవుడు లక్ష్మీదేవికి మనస్సు నిండుగా అమ్మవారిని తలుచుకుని ఆవు నెయ్యితో దీపారాధన చేస్తారు. వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువలన ఇలా ఆచరించి ఫలితం పొంది చూడండి, తిరిగి అనేది ఉండదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank.